సో మనం స్వచ్ఛోత్సవంలో భాగంగా సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు, సిటీయూస్ ఏవైతే ఉన్నాయో దాన్ని గుర్తించడం, అలాగే దాన్ని క్లీన్ చేయడం కూడా ఒక ముఖ్యమైన కార్యక్రమం.
సరిగ్గా పెట్టినారా? మరి అటు తిరిగిందా?
ఇప్పుడే వెళ్ళాలండి ఆ కారు మాట్లాడుతుంటే అక్కడ
అలాగే క్లీన్ పబ్లిక్ స్పేసెస్ కింద మనకి స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, లేదా పార్కులు కానీ, లేకపోతే ఇంకా ఏదైనా కూడా ఏదైనా ప్రభుత్వ
కారు ఇప్పుడే తీస్తారు.
కలెక్టర్ గారు వెళ్తున్నారు
స్థలాలు ఉంటే గిన అక్కడంతా కూడా క్లీన్లెస్ డ్రైవ్ పెట్టాల్సి వస్తుంది. తర్వాత దసరా పండుగ సందర్భంగా కూడా మనం పండగలు ఏదైతే తీసుకుంటామో దాన్ని ప్లాస్టిక్ తక్కువ వాడకంతో బయోడిగ్రేడబుల్ మెటీరియల్స్ ఎక్కువ వాడేటట్టు చేసుకోవాల్సి వస్తుంది.
కొద్దిగా అప్ప
అలాగే మొత్తం ఎన్జిఓస్ కానీ, డ్వాక్రా గ్రూప్ వాళ్ళు కానీ, మొత్తం అందరూ ప్రజల భాగస్వామ్యంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.
పైకి
దీంట్లో ఈరోజు రెండో ముఖ్యమైన ఘట్టం ఏదైతే ఉందో శ్రమదాన కార్యక్రమం అనేది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా చేయడం జరుగుతుంది. లాస్ట్గా చివరిగా అక్టోబర్ 2వ తారీఖున మనకి ప్రోగ్రాం ముగిస్తుంది. ఆ రోజు కూడా మనము విజయవాడలో ఒక మేజర్గా స్వచ్ఛతను కూడా పెడతా ఉన్నాము, ఒక మ్యారథాన్ కూడా పెడతా ఉన్నాము. దాంతోపాటు స్వచ్ఛాంధ్ర అవార్డ్స్ ఏవైతే ఉన్నాయో దాదాపు స్టేట్ లెవెల్లో 52 కేటగిరీలు, అలాగే జిల్లా స్థాయిలో వచ్చేసి దాదాపు 1423 అవార్డ్స్ కూడా మనం ప్రకటించడం జరుగుతుంది.
నా మైక్ లోపల పెట్టేశాడు మనోడు.
దాన్ని కూడా చేస్తాము.
బాగా కనబడుతుంది.
ఈ విధంగా అన్ని ప్రాంతాల్లో కూడా ప్రజల భాగస్వామ్యంతో, ప్రజల సహకారంతో, ప్రజాప్రతినిధుల సహకారంతో మనం ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటున్నాము.
కనబడుతుంది
ఈరోజు ఏలూరులో కూడా ఇదే విధంగా ఈ జిల్లా మొత్తం కూడా అన్ని చోట్ల కూడా చేయవలసిందిగా కోరుతున్నాము. Thank you.
Sir.
Clean ఏలూరుగా ఉండాలని చెప్పేసి మరి ఏదైతే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు పిలుపునిచ్చారో దానిలో భాగంగానే ఏలూరు నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి గౌరవ మేయర్ గారు, గౌరవ డిప్యూటీ మేయర్లు, గౌరవ కార్పొరేటర్లు, అట్లాగే ఏలూరు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు బడేటి చంటి గారి ఆధ్వర్యంలో మరి ఈ నెల 17వ తారీఖు నుంచి వచ్చే నెల 2వ తారీఖు వరకు కూడా స్వచ్ఛ ఏలూరుగా ఉండాలని చెప్పేసి తెలుగుదేశం కార్యకర్తలకు, అట్లాగే పలు సేవా సంస్థలకు మరి ఉండి ప్రతి ఒక్కరికి కూడా పిలుపునిచ్చి మరి స్వచ్ఛ ఏలూరుగా ఉండాలని చెప్పేసి మన రాష్ట్రంలోనే మన ఏలూరు ముందడుగులో ఉండాలని చెప్పేసి ఏదైతే గౌరవ శాసనసభ్యులు వారు మేయర్ గారు పిలుపునిచ్చారో దానిలో భాగంగానే మరి ఈ నెల 17వ తారీఖు నుంచి కూడా అనేక రకమైనటువంటి కార్యక్రమాలు గౌరవ కమిషనర్ గారు, డిప్యూటీ కమిషనర్ గారు, నగరపాలక సంస్థ అధికారులు మేమందరం కూడా మరి కృషి చేస్తూ ఉన్నాము.
కొద్దిగా వెనక్కి పెట్టరు వద్దు. మనోడి దగ్గర కనబడుతుంది వచ్చేస్తుంది అందుకని.
అట్లాగే దానిలో భాగంగానే మరి ఈ రోజున మరి మొక్కలు నాటేటువంటి కార్యక్రమం, మరి అట్లాగే ఏలూరు మరి హెడ్ వాటర్ వర్క్స్లో కూడా మరి ఏలూరు నగరంలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఉద్యోగిని కూడా తీసుకొచ్చి మరి ఇక్కడ శ్రమదానం చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఎండి గారు కూడా రావడం జరిగింది, చాలా సంతోషం. మరి అట్లాగే గౌరవ కలెక్టర్ గారు, గౌరవ జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య అధికారులు అందరూ కూడా వచ్చి శ్రమదానంలో పాల్గొంటున్నారు. మరి ఈ రోజున మరి ఇంత మంచి కార్యక్రమం మన ఏలూరు నియోజకవర్గంలో గౌరవ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఎండి గారి చేతుల మీదుగా జరగడం చాలా సంతోషంగా ఉన్నది. మరి మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, ఇడా చైర్మన్ గారు, గౌరవ కార్పొరేటర్లు, ఈ డివిజన్ కార్పొరేటర్ గారు మేమందరం కూడా వచ్చి శ్రమదానంలో పాల్గొనడం జరిగింది. ఏలూరుని స్వచ్ఛ ఏలూరుగా ఉంచడానికి మేమందరం కూడా సంకల్పించినామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.